హాయ్ ఫ్రెండ్స్, నేను లొకేషన్లోకి వెళ్తున్నామండి. వాళ్ళు ముందు బండి మీద వెళ్తున్నారు, నేను నడుస్తూ వెళ్తున్నాను. ఇగో ఇదంతా లొకేషన్ అండి, ఇదంతా లొకేషనే. అటు కొంచెం దూరం పోదామని పోతున్నాం. ఇదంతా లొకేషన్ అండి. ఆ పాటకు షూట్ అయ్యే లొకేషన్ చూస్తున్నాము. ఇదంతా అదేనండి ఫ్రెండ్స్. లొకేషన్ చూడండి, తాడి చెట్లు, ఇదంతా. ఈ లొకేషన్లోకి వచ్చాము మేము. సాంగ్ తీయబోతున్నామండి. ఊరికి మొనగాడు మూవీ నుంచి భూజం బంతి భూజం బంతి పువ్వో పువ్వో అనే సాంగ్ అండి తీస్తున్నాం. ఇక్కడికి వచ్చామండి మేము. మా కష్టాలు చూడండి ఎలా ఉన్నాయో. వీడియో కోసం ఎంత కష్టపడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. మీరు 4 నిమిషాల పాట కోసం ఇంత కష్టం అండి మాకు. మాకు ఒక్కరోజు పట్టొచ్చు, అవసరమైతే 2 రోజులు కూడా పట్టొచ్చు అండి సాంగు. ఈ వీడియో చూసి మాకు ఒక లైక్ ఇస్తారని, మా కష్టాన్ని అర్థం చేసుకుంటారని మేము కోరుచున్నాం ఫ్రెండ్స్. దయచేసి మాకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you. మీరు లేకపోతే మేము లేము. మీరే మా దేవుళ్ళు ఫ్రెండ్స్. మీరు మా దేవుళ్ళు కాబట్టి మీకు నచ్చే విధంగా చేయాలనే మా తాపత్రయం. కాకపోతే కొన్ని నచ్చకపోవచ్చు, కొన్ని నచ్చొచ్చు. మా ప్రయత్నం మాత్రం మంచిగా తీయాలనే ఉంటుందండి మాకు. చూడండి, అదంతా అదే అండి. మేకప్ అయి రెడీ అయి వచ్చారండి. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. ఈ లొకేషన్లో మంచిగా తీద్దామని వస్తే మాకేమో వర్షం మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. తగ్గినప్పుడు తీస్తున్నాం, వర్షం వచ్చినప్పుడు పక్కకు పోయి కూర్చుంటున్నాం, వర్షం పడని దగ్గర.